అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది vaikuntha ekadasi గురించి. హిందూ మతంలో ఇది చాలా చాలా పవిత్రమైన రోజుల్లో ఒకటి. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు. చాలామంది నమ్మేదేంటంటే ఈ రోజు మోక్షానికి, అంటే మన జన్మమృత్యు చక్రం నుంచి బయటపడటానికి ఒక దారి దొరుకుతుందని. అయితే ఆ వైకుంఠాన్ని చేరుకోవాలంటే పాటించాల్సిన ఏడు ముఖ్యమైన నియమాలున్నాయట. అవేంటో ఈరోజు మనం వివరంగా చూద్దాం. సరే, అసలు ఈ రోజుకి అంత ప్రత్యేకత ఏంటి? పురాణాల ప్రకారం చూసుకుంటే ఇది ఏదో మామూలు రోజు కాదండి. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంటుంది. ఏకంగా మూడు కోట్ల దేవతలు సాక్షాత్తు శ్రీమహావిష్ణువుని దర్శించుకోవడానికి వైకుంఠంలో ఎదురుచూస్తారట. అదే టైంలో, సరిగ్గా అదే సమయంలో మనలాంటి భక్తుల కోసం వైకుంఠ ద్వారాలు, అంటే స్వర్గద్వారాలు తెరుచుకుంటాయట. అందుకే ఈ రోజున మనం చేసే చిన్న పూజైనా చిన్న వ్రతమైనా సరే దాని ఫలితం అనంతంగా ఉంటుందని మన పెద్దలు చెప్తారు. అదొక ప్రగాఢమైన నమ్మకం. సరే, ఇక మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎప్పుడు మొదలవుతుందంటే సూర్యుడు ఇంకా ఉదయించకముందే. అవును, మొదటి రెండు నియమాలు మనల్ని ఈ పవిత్రమైన రోజుకి సిద్ధం చేస్తాయి, మన శరీరాన్ని, మనసుని కూడా. అందులో మొదటిది సూర్యోదయానికి ముందు చేసే స్నానం. ఇక రెండవది ఆలయ దర్శనం. మొదట బ్రహ్మముహూర్తంలో స్నానంతో మనల్ని మనం పవిత్రం చేసుకుంటాం. ఆ తర్వాత శుభ్రమైన మనసుతో ఆలయానికి వెళ్తాం. సరే, ఇప్పుడు ఈ రెండింటి గురించి కాస్త వివరంగా మాట్లాడుకుందాం. మొదటి నియమం బ్రహ్మముహూర్త స్నానం. ఈ బ్రహ్మముహూర్తం అంటే ఏంటి? సూర్యోదయానికి ఓ గంటన్నర ముందు ఉండే సమయం అన్నమాట. ఆ టైంలో వాతావరణం చాలా ప్రశాంతంగా, సాత్వికంగా ఉంటుందని అంటారు. ఆ సమయంలో స్నానం చేస్తే కేవలం శరీరం శుభ్రపడటమే కాదు, మనసులో ఉన్న చెడు ఆలోచనలు, మలినాలు కూడా పోతాయట. ఒకవేళ వీలైతే ఏదైనా పుణ్యనదిలో మునగడం చాలా మంచిది. అందరికీ అది కుదరదు కదా. అలాంటప్పుడేం పర్లేదు, ఇంట్లో స్నానం చేసే నీళ్లలో కొన్ని గంగాజలం చుక్కలు కలుపుకుంటే చాలు, ఆ పుణ్యం మనకు దక్కుతుంది. ఇక రెండవ నియమం వైకుంఠ ద్వార దర్శనం. స్నానమైపోయాక దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళాలి. అక్కడ ఏడాదికి ఒక్కసారి మాత్రమే తెరిచే ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోవాలి. ఆ ద్వారాన్నే వైకుంఠ ద్వారమంటారు. ఉత్తర దిక్కు దేవతలకు నిలయం అని ఒక నమ్మకం. అందుకే ఆ ద్వారం గుండా వెళ్తే మన జన్మజన్మల పాపాలు పోయి నేరుగా వైకుంఠానికి వెళ్తామని భక్తులు బలంగా నమ్ముతారు. సరే, ఉదయాన్నే చేయాల్సినవి పూర్తయ్యాయి. ఇక పగటిపూట దీక్షలోకి అడుగుపెడతాం. ఈ సమయంలో మన మనసు, శరీరం రెండు పూర్తిగా భగవంతుడి మీదే లగ్నం చేయాలి. దానికోసం రెండు ముఖ్యమైన నియమాలున్నాయి. అందులో మూడోది కఠినమైన ఉపవాసం, నాలుగోది పవిత్ర గ్రంథాల పారాయణం. చూడండి, ఒకటి మన శరీరాన్ని క్రమశిక్షణలో పెట్టి శుద్ధి చేస్తుంది. ఇంకొకటి మన మనస్సుని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది.
మూడవ నియమం, కఠినమైన ఉపవాసం. ఈ రోజు ఉపవాసం ఉండాలి. అయితే ఇందులో అన్నిటికంటే ముఖ్యమైన రూలేంటంటే బియ్యంతో చేసిన ఏ పదార్థాన్ని అస్సలు తినకూడదు. అన్నం కాని, దోశ కాని, ఇడ్లీ కాని ఏది వద్దు. ఎందుకని అడిగితే పురాణాల ప్రకారం Ekadasi రోజున పాపపురుషుడనేవాడు బియ్యంలో దాక్కుకుంటాడట. సో మనం అన్నం తింటే ఆ నెగటివ్ ఎనర్జీ మనలోకి వస్తుందని ఒక నమ్మకం. అయితే ఆరోగ్యం బాగులేని వాళ్ళు, పెద్దవాళ్లు పండ్లు లేదా పాలు లాంటివి తీసుకోవచ్చు. ఇక్కడ అసలు ఉద్దేశమేంటంటే శరీరాన్ని తేలికగా ఉంచి మన ధ్యాస మొత్తం భగవంతుడి మీద పెట్టడం. ఇక నాలుగవ నియమం, విష్ణు సహస్రనామ పఠనం. చూడండి, ఉపవాసంతో శరీరాన్ని కంట్రోల్ చేస్తున్నాం కదా, మరి మనసుని కంట్రోల్ చెయ్యాలంటే దానికి స్తోత్రపారాయణం ఒక అద్భుతమైన మార్గం. శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైనదిగా చెప్పే విష్ణు సహస్రనామాన్ని చదవడం అన్నిటికన్నా ఉత్తమం. ఒకవేళ విష్ణు సహస్రనామం మొత్తం చదవడం కుదరకపోవచ్చు, సమయం ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఏం పర్వాలేదు. ఓం నమో నారాయణాయ ఈ శక్తివంతమైన అష్టాక్షరీ మంత్రాన్ని రోజంతా మనసులో జపిస్తుంటే చాలు, అద్భుతమైన మానసిక శాంతి దొరుకుతుందని చాలామంది నమ్ము. సరే, పగలంతా గడిచింది. ఇక రాత్రి. ఈ సమయంలో ఆధ్యాత్మిక శక్తి ఇంకా పెరుగుతుందంటారు. మరి ఈ పవిత్రమైన రాత్రిపూట మనం పాటించాల్సిన నియమాలేంటో చూద్దాం. రాత్రిపూట పాటించాల్సినవి రెండు ముఖ్యమైన నియమాలు. ఐదవది జాగరణ, అంటే రాత్రంతా మేల్కొని ఉండటం. ఆరవది దీపారాధన, పూజ. ఒకటి, జాగరణ చేసి మన ఏకాగ్రతను కాపాడుకోవడం. రెండోది, దీపారాధనతో ఆ చీకటిలో ఆధ్యాత్మిక వెలుగును నింపడం. ఈ రెండు మనల్ని రాత్రంతా భక్తి మార్గంలోనే ఉంచుతాయి. ఐదవ నియమం, జాగరణ. Ekadasi రాత్రి అస్సలు నిద్రపోకుండా మేల్కొని ఉండాలి. అయితే మేల్కొని ఉండడం అంటే ఏదో సినిమాలు చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ కాదు. ఆ సమయాన్ని పూర్తిగా భగవంతుడి నామస్మరణతో గడపాలి. భజనలు పాడుకోవచ్చు, కీర్తనలు వినొచ్చు, లేదా విష్ణుమూర్తి బథలు చదువుకోవచ్చు. ఇలా చేస్తే ఆ రాత్రి గడిచిపోయినట్టే తెలియదు. పురాణాలేం చెప్తున్నాయంటే ఇలా భక్తితో జాగరణ చేసేవాళ్లకి వైకుంఠప్రాప్తి ఖాయమట. ఇక ఆరవ నియమం, దీపారాధన మరియు తులసి పూజ. ఉదయం సాయంత్రం కూడా విష్ణుమూర్తి ముందు నెయ్యితో దీపం వెలిగించాలి. దానితో పాటు విష్ణుమూర్తికి ప్రాణం కన్నా మిన్న అయిన తులసి మొక్కని కూడా పూజించాలి. తులసిని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కదా, అందుకే తులసికోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన పెద్దలు చెప్తారు. సరే, ఇప్పటిదాకా ఆరు నియమాలు చూశాం. అయితే ఇక్కడ్తో అయిపోలేదు. మనం చేసిన వ్రతం పూర్తవ్వాలంటే మరుసటి రోజు ఉపవాసాన్ని సరైన పద్ధతిలో విరమించాలి. అదే చివరిది, చాలా ముఖ్యమైనది.
అదే ఏడవ నియమం, పారణ. ఈ పారణ అంటే ఏంటంటే Ekadasi ఉపవాసాన్ని మరుసటి రోజు అంటే ద్వాదశి తిథి రోజున సరైన పద్ధతిలో బ్రేక్ చేయడం. ఈ చివరి స్టెప్తోనే మనం చేసిన వ్రతానికి పూర్తి ఫలం దక్కుతుంది. మరి ఈ పారణకి రెండు ముఖ్యమైన కండిషన్స్ ఉన్నాయి. మొదటిది, ద్వాదశి రోజు సూర్యోదయం అయ్యాకే ఉపవాసం విరమించాలి, అంతకు ముందు కాదు. ఇక రెండవది, ఇది ఇంకా ముఖ్యమైనది, మనం తినడానికి ముందు ఇతరులకి పెట్టాలి. బ్రాహ్మణులకి కాని పేదవాళ్లకి కాని భోజనం పెట్టి దానం చేశాకే మనం తినాలి. ఇది కేవలం దానం చేయడం లాంటిది కాదు, మనం సంపాదించుకున్న పుణ్యఫలాన్ని ఇతరులతో పంచుకోవడం లాంటిది. ఇది మనలో ఉన్న కరుణను, సేవానిరతిని చూపిస్తుంది. సరే, ఇప్పటిదాకా మనం శరీరంతో చేయాల్సిన ఏడు నియమాల గురించి మాట్లాడుకున్నాం కదా. కాని వీటన్నింటి వెనుక ఒకే ఒక మెయిన్ ప్రిన్సిపల్ ఉంది. అదేంటంటే ఆచారాల కన్నా మనస్సు ముఖ్యం. అవును, అన్నిటికన్నా పెద్ద నియమం ఏదైనా ఉందంటే అది ఇదే. మనసును ఎప్పుడూ దైవం మీద కేంద్రీకరించి ఉంచడం. ఈ ఒక్కటి లేకపోతే మనం బయట ఎన్ని ఆచారాలు పాటించినా ఉపయోగం ఉండదు. మనసు చెదిలితే మంత్రం ఫలించదు అంటారు కదా, అచ్చం అలాగే. అందుకే రోజంతా మన మానసిక స్థితిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి దీన్ని ఎలా పాటించాలి? మన టార్గెట్ స్వచ్ఛమైన మనసుతో ఉండడం. అంటే ఎవరినీ మాటలతో కాని చేతలతో కాని బాధపెట్టకూడదు. కోపం, చిరాకు, ఆందోళన ఇలాంటి నెగటివ్ ఫీలింగ్స్కి మనసులో అస్సలు చోటివ్వకూడదు. రోజంతా ఒక సాత్విక జీవితాన్ని గడపాలి. అంటే స్వచ్ఛంగా, ప్రశాంతంగా ఉండాలి. సో ఈ ఏడు నియమాల్ని ఒకసారి గమనిస్తే మనకొకటర్థమవుతుంది. ఇవి కేవలం వేర్వేరు పనులు కావు, ఇదొక కంప్లీట్ స్పిరిచువల్ జర్నీ. ఒక భక్తుడిని ఇరవై నాలుగు గంటలపాటు శారీరకంగా శుద్ధి చేస్తూ, మానసికంగా క్రమశిక్షణలో పెడుతూ అచంచలమైన భక్తి మార్గంలో నడిపించే ఒక ప్రయాణమిది. చివరగా ఒక్క ప్రశ్న మిగిలింది. ఈ ఏడు నియమాలు కేవలం మన పెద్దలు చెప్పారు కాబట్టి మనం పాటిస్తున్న ఆచారాలు మాత్రమేనా, లేక మనల్ని ఆధ్యాత్మికంగా ఒక మెట్టు పైకి ఎక్కించడానికి డిజైన్ చేసిన లోతైన మార్గాలా? దీని గురించి కాస్త ఆలోచించండి.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.